అందరికీ నమస్తే, welcome to Narada Telugu. నేను మీ వెంకటేష్ తెనాలి. నాదెండ్ల మనోహర్ గారు జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన గురించి ఏదో మాట్లాడుతున్నారు. అచ్చెన్నాయుడు గారు పక్కన ఇంకొక ఆయన ఎవరో ఉన్నారు, ఆయన కూడా మాట్లాడుతున్నారు. వాళ్ళ మాటలు మనకు అవసరం లేదు. నాదెండ్ల మనోహర్ గారు మాట్లాడింది మనం మాట్లాడదాం. కుదిరితే ఒకవేళ టైం ఉంటే అప్పుడు వాళ్ళ మాటల దగ్గరికి వెళ్దాం, ఓకేనా? ఫస్ట్ నాదెండ్ల మనోహర్ గారు మాట్లాడదాం, దాని తర్వాత యాక్చువల్ ట్రూత్ మనం చూపిద్దాం.
జరిగిన సంఘటన ప్రతి ఒక్కరూ కూడా ఆలోచించాల్సిన విషయం. రాజకీయ వ్యవస్థలో సహజంగా ఒక రాజకీయ పార్టీ అధ్యక్షుడు పర్యటించినప్పుడు స్థానికంగా ఉన్న సమస్య పైన అవగాహన తెచ్చుకుని రైతులకి మేలు చేసే విధంగా వ్యవహరించాలి తప్ప మనం ఎవరో ఊహించని విధంగా కష్టపడి పంట పండించిన ఆ సరుకుని రోడ్డు పైన పోసేసి దానిపైనే వీళ్ళు కార్లు తోలుకుంటూ పోతున్నారంటే అంతకన్నా దుర్మార్గం ఏముంటుందో ఆలోచించాలి.
అంటే జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తున్నప్పుడు రైతులు ట్రాక్టర్తో రోడ్డు మీద పోసారు కాబట్టి మీకు బాధగా ఉంది. ఆయన వెళ్ళక ముందు పోసినవి ఎవరికి కనపడలేదా మరి మీకు? అవి కనపడలేదు మీకు? అవి నేను చూపిస్తా చూడండి.
చిత్తూరు జిల్లాలో మామిడి ధరలపై రైతుల ఆవేదన ఉధృతమైంది. బంగారుపాలెం అరుగొండ రహదారిలోని గాజులపల్లి సమీపంలో మామిడి రైతులు ఆగ్రహంతో రోడ్డెక్కారు. ర్యాంపర్ల నిర్వాహకులు కిలో మామిడికి కేవలం రెండు రూపాయల యాభై పైసలు మాత్రమే చెల్లిస్తామని ప్రకటించడంతో తాము పండించిన మామిడికాయలను నడి రోడ్డుపై వేసి రైతులు నిరసనకు దిగారు. ఇదే సమయంలో జిల్లా అధికారులు కిలోకు పన్నెండు రూపాయలు ఇవ్వాలని తీర్మానించిన ర్యాంపర్లు నేను చెప్పిందే ధర, నచ్చకపోతే పంట తీసుకెళ్లండి అంటూ తేల్చి చెప్పడంతో రైతుల ఆగ్రహం మరింత పెరిగింది. అధికారులు వెంటనే రంగంలోకి దిగాలని, రైతుల కోరికకు న్యాయం జరగాలని డిమాండ్ చేస్తూ నిరసనను ఉధృతం చేశారు. ఈ నిరసన నేపథ్యంలో బంగారుపాలెం అరుగొండ రహదారిపై ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. గంటల పాటు వాహనాలు నిలిచిపోయాయి. ప్రయాణికులు తీవ్ర అసౌకర్యానికి గురయ్యారు.
దీనికి ఏమంటారు సార్ నాదెండ్ల గారు? ఇంకా ఉన్నాయి, అయిపోలా, చూపిస్తా కొంచెం.
హలో అండి, రైతే రాజు అంటా ఉంటారు కదా, చూడండి ఒకసారి కాయలు చూడండి, భలే మాగిపోయినాయి కదా. చూస్తున్నాను, ఎక్కడ ఉన్నాయి అనుకుంటారా? సైడ్ కాలంలో ఉన్నాయండి ఇవి, చూసుకోవచ్చు. చూడండి, మామిడి పండ్లు మాగిపోయి రైతులు గిట్టుబాటు ధర లేక మొత్తం లోడ్ లోడ్లు ట్రాక్టర్లు లోడ్ లోడ్లు సైడ్ కాలంలో దింపేశారు. చూసుకోవచ్చు, ఈడ కాదు ఇంకా ఉన్నాయి, చాలా లోడ్లు అయితే ఉన్నాయి, చూసుకోవచ్చండి. రోడ్డుకు మెయిన్ రోడ్లో చూస్తున్నాను కదా, చూడండి. రైతు రాజు ఎట్లయితాడండి రైతు రాజు. ఏ పంటకి ఇప్పుడైతే మామిడి పండ్లకు ఏ పండుకి కూడా గిట్టుబాటు ధర లేదు. కవర్లు కూడా కట్టారు, దీనికి పెట్టుబడి పెట్టి కవర్లు కూడా కట్టి మామిడికాయలకి మామిడి పండ్లు చేసి, ఇగో బేనిషకాయ ఇది చూస్తాను కదా, ఇది బేనిషకాయ, ఎంత బాగుంది చూడు పండు ఇది.
ఈ పండు కూడా అట్లే అసలు కనీసం కవర్ లో నుంచి కూడా బయట తీయకుండా పడేసారు. ఈ పండు చూడండి, ఎక్కడ డ్యామేజ్ కూడా లేదు పెద్దగా. ఇది అంటుకున్న కవరు చూడండి, గట్టిగా ఉంది, పండు బాగుంది. ఈ కాయలు మనం కొనాలంటే, మనం బయట కొనాలంటే కిలో నలభై యాభై రూపాయలు చెప్తున్నారు. ఇక్కడైతే రోడ్డు మీద ఎన్ని ఉన్నాయి. ఇవి ఓన్లీ బేనిస్ అనే కాదండి, అన్ని రకాలు ఉన్నాయి దీంట్లో. బెంగళూరు ఉన్నాయి, బేనిస్ ఉన్నాయి. ఇగో పండు గట్టిగా ఉంది, కాయ చూడండి, ఎక్కడ ఏ మాత్రము చిన్న ఇది కూడా లేదు, మరకలు పడ్డాయి అంతగినే కాయ బాగుంది. ఇది కూడా చూసుకోవచ్చు. ఇట్లాంటి కాయలు చూడండి, మొత్తం రోడ్డు పాలు చేసేసారు, ఎందుకంటే గిట్టుబాటు ధర లేక. ఓ ఇక్కడ ఇక్కడ రెండు ట్రాక్టర్ రెండు ట్రాక్టర్లు ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఇవి మొత్తం బెంగళూరు కాయలు. కాయలు చూడండి ఎంత బాగున్నాయి చూడండి. రోడ్డు పాలు చేసేసారు మొత్తం. రైతు ఎక్కడండి, ఎక్కడ రైతు గిట్టుబాటు ధర వచ్చింది, ఎక్కడ కష్టపడతాడు, ఎక్కడ కూలీ లేనిది, దీనికి ఏంది పరిస్థితి ఏంది. ఇక్కడ ఉన్నాయి చూడండి, ఇంకా ఇక్కడ ఒక లోడ్ ఉన్నాయి. ప్రస్తుతానికి ఇక్కడ చూసండి మనం మూడు లోడ్లే. రోడ్డు సైడ్ పోతే ఇంకా చాలా ఉన్నాయి చూడండి. ఇవి బెంగళూరు కాయలు.
అది రోడ్డు సైడ్ ఇంకా చాలా ఉన్నాయి. మీకు అక్కడ పోసిన రెండు ట్రాక్టర్లు మాత్రమే మీకు కనిపిస్తున్నాయి. అంటే ఇక్కడ పోసినవి కాదు, అక్కడ నిన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి వెళ్ళినప్పుడు రెండు ట్రాక్టర్లు మాత్రమే మీకు కనిపిస్తున్నాయి. మరి రోడ్డు అంతా పోసిని ఆయన అక్కడ పోసింది కూడా ప్రభుత్వానికి నొప్పి తెలియాలని చెప్పేసి పోశారు. రెండు రూపాయలు రెండు రూపాయలు యాభై పైసలు కేజీకి ఇస్తుంది. రెండు రూపాయలు మామిడి పళ్ళు కేజీ ధర ఎంత అంటే రెండు రూపాయలు ఇస్తున్నారు రైతులకి. రైతులకి గతంలో ఇరవై తొమ్మిది రూపాయలు వచ్చేది కేజీకి, వాళ్ళకి ఇరవై తొమ్మిది రూపాయలు వచ్చేది. ఇప్పుడు ఎంత ఇస్తున్నారు? రెండు రూపాయలు అంట. రెండు రూపాయలు పెట్టేవాడు వాళ్ళు రోడ్డు మీద పోయి ఇంకేడ పోసుకుంటారు? నెత్తిని పోసుకుంటారా? రెండు రూపాయలు ఏంటి మాస్టరు? చెప్పాలి నాదెండ్ల మనోహర్ గారు, అచ్చెన్నాయుడు గారు దీనికి సమాధానం చెప్పాలి. రెండు రూపాయలు అంట. మేము ఫారిన్ ఎక్స్పోర్ట్ చేస్తాం, కార్గోలు పెడతాం, విజయ విదేశాలకు పంపిస్తాం అని చెప్పి కదా మీరు అధికారంలోకి వచ్చింది. ఏం పంపించలేకపోతున్నారా విదేశాలకి? ఎక్స్పోర్ట్ చేయలేకపోతున్నారా? చేయలేకపోతున్నారా? అదే అంటే పక్క స్టేట్స్లో ఇంకా తక్కువ ఉంది, వాళ్ళతో మా కంపారిజన్ ఎందుకండి? వాళ్ళతో మాకు కంపారిజన్ ఎందుకు? మీరేం చేయబోతున్నారు? మాకు రెండు రూపాయలు ఏంటి మామిడి పళ్ళకి రెండు రూపాయలు ఏంటి? రెండు రూపాయలు అంటే కిలోకి. మార్కెట్లోకి ఇక్కడ మార్కెట్లోకి పోతే అరవై డెబ్బై రూపాయలు ఉంది మా మార్కెట్లో. మార్కెట్లో ఇంకా సూపర్ మార్కెట్లో అయితే వంద రూపాయల పైనే ఉంటాయి. అరవై డెబ్బై రూపాయలు ఉన్నాయి కేజీ. అటు రైతుకి లాభం లేక ఇటు కొనేవాడికి లాభం లేక దేనికి ఇంకా అడుక్కున్నాకనా? ఇంకా అవలా మీ ఆనిముత్యాలు మాట్లాడదాం.
మొన్న ఒక కుటుంబాన్ని పరామర్శించడానికి వెళ్ళినప్పుడు మనుషులను తొక్కేశారు. ఈరోజు రైతులను పరామర్శించడానికి వెళ్ళినప్పుడు కష్టపడి పండించిన ఆ తోటపరి మా మామిడికాయల్ని
ఎంత కన్సర్న్ ఉందో కదా. మరి ఆ రోజు పోలీసులు ఎందుకు చెప్పలేదు? అంత బాగా సెక్యూరిటీ ఇచ్చారు మీకు, అంటే ఆయన దగ్గర జనాలు వస్తారని చెప్పి తెలుసు కదా, అంత బాగా సెక్యూరిటీ ఇచ్చారు మీరు. ఆ రోజు పోలీసులు చెప్పుకోకుండా నాలుగు రోజులు నాలుగు రోజుల తర్వాత ఎందుకు మాట్లాడారు? నాలుగు రోజుల తర్వాత మాట్లాడాల్సి వచ్చింది దాని గురించి. ఆ వ్యక్తి చనిపోయినప్పుడు వ్యక్తి చనిపోయినప్పుడు కనపడలా మనకి, నాలుగు రోజుల తర్వాత కనపడ్డాడంటే మనం ఏమనుకోవాలా? పోలీసులు అబద్ధం చెప్పారా? పోలీసులు మీద చర్యలు తీసుకోండి, మరి ఆయన సస్పెండ్ చేయండి అక్కడ ఎస్పీని. అప్పుడో మాట చెప్పా ఇప్పుడో మాట చెప్తున్నావు అని సస్పెండ్ చేయండి. ఒక వ్యక్తి చనిపోయాడు, ఒక వ్యక్తి చనిపోతే నాలుగు రోజుల తర్వాత మీరు చెప్పేది అని చెప్పి ఆయన సస్పెండ్ చేయండి ఆ ఎస్పీని.
కావాలని ఇప్పుడే వచ్చిన సమాచారం ఏంటంటే, దేవేంద్ర అనే ఒక అడ్వకేట్ తుమ్మల పాలయం నుంచి ఈ ఐదు లోడ్ల ట్రాక్టర్ సరుకు అక్కడ లోడ్ చేపించి దీనికి ఒక రిహర్సల్ చేసి జగన్మోహన్ రెడ్డి గారి వాహనం వచ్చినప్పుడు నా ఇన్స్ట్రక్షన్స్ మేరకు ఇవి రోడ్డు పైన మీరు వేయాలని చెప్పి ఇద్దరు ట్రాక్టర్ డ్రైవర్లు A P zero three T B five four three two Mohiuddin Akbar, అదేవిధంగా A P zero three double A two three one three Uday Kumar Kilari, వీళ్ళిద్దరు కూడా పోలీస్ కస్టడీలో ఉన్నారు. వాళ్ళు ఒప్పుకున్నారు. ఈ విధంగా ట్రయల్ రన్గా ప్రిపేర్ అయ్యి ఈ దేవేంద్ర అనే ఒక అడ్వకేటు వైఎస్ఆర్సీపీ సింపథైజర్, ఇతను ఇతను ఆ మామిడికాయల్ని ఆ ఊరు కూడా కాదు, పక్ పొరుగు ఊరు నుంచి తుంబలపాలెం అనే ఊరు నుంచి సేకరించి ఆ సరుకును అక్కడ తీసుకొచ్చి ఆ డ్రోన్ ఫుటేజ్ చూస్తే మీరే ఆశ్చర్యపోతారు. ఏ విధంగా పక్కడ్బందీగా ప్లాన్ చేసి, ఇందాక అచ్చెన్నాయుడు గారు చెప్పినట్టు చీమల్లా.
అవును నిజమే, నిజమే చెప్తున్నా కదా నేను కూడా, నిజమే. పక్కన అక్కడ అక్కడ పోసిన రెండు ట్రాక్టర్లు ఎందుకు పోసారు? ఎందుకు పోసారు? అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు రాకముందు వరకు ట్రాక్టర్లతో పోసిన ఎవరికి కనపడలా. రెండు రూపాయలు ఇస్తుంటే అవి రోడ్డు మీద పోయాక అక్కడ ప్రభుత్వానికి నొప్పి తెలియాలని చెప్పి కావాలనే పోసుంటారు. జగన్మోహన్ రెడ్డి గారు కావాలని పోసారు లేదు నాకైతే తెలియదు, కావాలంటే పోసుంటారు. అది పోయడం కూడా కరెక్టే, పోయడం కూడా కరెక్టే. మీరు రాకముందు, ఆయన రాకముందు వరకు ఎన్ని ట్రాక్టర్లు రోడ్డు మీద పడిపోయినాయి, ఎంతమంది ఈ ఎంతమంది ఆ ఎన్ని నాలుగైదు రోజులు కనీసం బీబీసీలో కూడా కథనాలు వచ్చినాయి. నాలుగైదు రోజులు చిత్తూరులో ట్రాక్టర్లు వరుసగా కిలోమీటర్ల మీద ట్రాక్టర్లు పెట్టి వాళ్ళు వెయిట్ చేస్తుంటే వాళ్ళ దగ్గర కొనుక్కోకుండా మీ సింపథైజర్ల దగ్గర మాత్రమే మీరు మీ సింపథైజర్ల దగ్గర మాత్రమే మీరు వాళ్ళ దగ్గర కొంటున్నారని చెప్పేసి జనాలు చెప్తా ఉన్నారు. వింటారా వాళ్ళ మాటలు కూడా? వినండి.
గంగాసారం సిఎన్ ఆపోజిట్. ఇక్కడ ఏంటంటే నిన్న రైతులకి టోకన్లు ఇవ్వడం జరిగింది. కాకపోతే ఇప్పుడేమంటారంటే కేవలం నిన్న ఇచ్చిన టోకన్లు చింపేసి కొత్త టోకన్లు ఇవ్వడం జరుగుతుంది. ఎవరైతే పలుకుబడి ఎవరైతే వాళ్ళకి సపోర్ట్ చేస్తారో వాళ్ళకి మాత్రం టోకన్లు ఇస్తున్నారు. ఇక్కడ ఇక్కడ నిన్న వచ్చిన బండ్లు స్టాపింగ్ లో ఉన్నాయి. ఆ లోడ్ దింపుకోకుండా ఇప్పుడు వచ్చిన ట్రాక్టర్లు, అది రికమెండేషన్ ట్రాక్టర్లు మాత్రమే దింపుకుంటున్నారు. ఇక్కడ చూసుకోండి, ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోవాలో బిజినెస్ వెంటనే చేసుకోవాలని కోరుకుంటున్నాం. ఎస్సీ టీవీ తరఫున.
నిన్న టోకన్లు ఇచ్చినారు. టోకన్లు ఇస్తే అన్లోడ్ దింపేందుకు లారీలు ఉన్నాయి. నాలుగు లారీలు వచ్చినాయి, అయిపోయినాయి. అన్లోడ్ దింపడానికి లారీలు లేదు, బండి అన్ని ఆల్ట్ అని చెప్పినారు. మళ్ళీ మార్నింగ్ రాలే బండ్లు, నైట్ అంతా బండి ఈడే ఉన్నాయి, ఆల్ట్ ఉన్నాయి. ఇప్పుడు తర్వాత ఏం చేసినారు, వాళ్ళ వాళ్ళకి రికమెండేషన్ గా మళ్ళీ టోకన్ మార్చి ఇచ్చినారు. ఇదో చూడు, అక్కడే ఉంది బండి అంతా కూడా, ఆడే మేము పెట్టింది. కౌంటర్ చెక్ చేసుకుని కెమెరా కూడా ఉంటాయి, బండ్లు పెట్టింది. ఇప్పుడు వరకు వాళ్ళ రూల్స్ గా వాళ్ళు వాళ్ళ రికమెండేషన్ వాళ్ళు చేసుకుంటున్నారు. మేమేం చేయాలి రైతులు?
అంటే రికమెండేషన్ కి మాత్రం టోకన్లు ఇస్తున్నారు.
అవును, టోకన్లు ఇచ్చినారు.
మన మీకు నిన్న టోకన్లు ఇచ్చినా కూడా ఇప్పుడు
అడిగితే నువ్వేం చేసేది, ఇప్పుడు ఇచ్చిందా అంటారు, మాట్లాడుతున్నారు.
అని మీ ముందు అరుస్తున్నారా?
మేము ఎవరిని అడిగేది? ఎవరు సమాధానం చెప్పాలా?
అర్థమైందా? చూసారా నాదెండ్ల మనోహర్ గారు కళ్ళు కనపడినాయా? మీ సింపథైజర్లు మాత్రమే మీరు టోకెన్లు ఇచ్చుకుంటున్నారని చెప్పి జనాలు చెప్తున్నారు. ఇప్పుడు వాళ్ళ సింపథైజర్లు అక్కడ పోసారని చెప్పేసి చెప్తున్నారు కదా, మీ సింపథైజర్లకు మాత్రమే మీరు టోకెన్లు ఇచ్చుకుంటున్నారంట. ఏం నాదెండ్ల మనోహర్ గారు ఇది?
ఆ మ్యాంగో తోట నుంచి ఆ ఐదు ట్రాక్టర్లు తీసుకొచ్చి రోడ్డు పైన సరుకు వేయడం అనేది అసలు ప్రధానంగా రాష్ట్ర ప్రజలు ఆలోచించాల్సింది ఏంటంటే, లా అండ్ ఆర్డర్ సమస్య సృష్టించడానికి కోసమే ఈ కార్యక్రమాలు చేస్తున్నారు. భయభ్రాంతులు చేయడానికి, రాష్ట్రంలో ఇటువంటి పరిస్థితి నెలకొంది, లా అండ్ ఆర్డర్ సమస్య ఉందని చూపించడానికి కోసం విశ్వ ప్రయత్నం చేస్తున్నారు. ఇంత భారీ స్థాయిలో ప్రజలు మమ్మల్ని ఎన్నుకొని కూటమి ప్రభుత్వానికి విజయం అందించింది ఒక మంచి పరిపాలన అందించడానికి, సమర్థమైన నాయకత్వంతో ఏ సమస్య వచ్చినా కూడా దాని
భయభ్రాంతుల్ని, ప్రభుత్వాన్ని భయభ్రాంతులకు గురి చేయడానికి చేస్తున్నారు. అవును, ప్రభుత్వానికి భయం రావడానికే చేస్తున్నారు. మీరు మిర్చికి గిట్టుబాటు ధర వస్తే మిర్చి రైతుల దగ్గరికి జగన్మోహన్ రెడ్డి ఎందుకు వెళ్తాడు? పొగాకి గిట్టుబాటు ధర ఇస్తే జగన్మోహన్ రెడ్డి ఎందుకు వెళ్తాడు? మామిడి పంటకి గిట్టుబాటు ధర ఇస్తే జగన్మోహన్ రెడ్డి ఎందుకు వెళ్తాడు? ఫీజు రీయింబర్స్మెంట్ మీరు టయానికి ఇస్తే జగన్మోహన్ రెడ్డి ఎందుకు వెళ్తాడు? మీరు ప్రభుత్వంలో మేము అది చేస్తాం, ఇది చేస్తాం, మేము సృష్టి చేస్తాం, అద్భుతాలు సృష్టిస్తా వస్తామని చెప్పేసి అధికారంలోకి వచ్చి ఇప్పుడు ఈ మాటలేంటి? భయాందోళన ఎవరికి కలిగింది? భయాందోళన మీకు కలిగింది. మామిడి పంటకి గిట్టుబాటు ధర మేము ఇవ్వలేదు. జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి వచ్చినా కానీ ఆ జనం చూడండి ఒకసారి, జనం ప్రభంజనం. ఆయన కారు కింద మొన్న ఒక వ్యక్తి పడిపోయారు అని చెప్పేసి వీళ్ళేదో ఒక వీడియో చిత్రీకరించి అక్కడ పెట్టినా కానీ పెట్టినా కానీ అది కూడా లెక్క చేయకుండా మహిళలు అయితే వచ్చి డాన్సులు కూడా వేస్తున్నారు. అంత అంత అభిమా ఆయన రాగాల కొండల్లో నుంచి కొండల్లో
అన్న ఏ ఊరు అన్న, ఏ ఊరు వెళ్ళేది? బంగారుపాలెమా? ఏంటి ఎందుకు అన్న ఎక్కడికి అంత అభిమానం ఏంటి జగన్ అంటే?
కొండల్లో నుంచి కొండల్లో నుంచి ఏది మొన్న అయితే పొలాల్లో నుంచి వచ్చారు, ఇప్పుడు పొలాల్లో నుంచి కాకుండా కొండ మీద నుంచి బళ్ళు ఎక్కించుకొని నడిపించుకుంటూ కొండ మీద నుంచి రోడ్లు ఏదేం లేదు, వీళ్ళు రాళ్ళని పక్కలు తీసుకొని పక్కలు జరుపుకుంటా పక్క జరుపుకుంటా ఆ కొండ మీద నుంచి బళ్ళు ఎక్కించుకొని వచ్చి కొండ మీద నుంచి కింద దిగారు.
దిగారు, ప్రాణాలు ఇచ్చేస్తామని చెబుతున్నారు. వారు మీ అభిమానం చల్లకుండా అని చెప్పేసి అనుకున్నా నేను. ఆ మరి ఎందుకు మీ చేత కాకపోతే, మీకు మీ చేతగానితనం వల్ల కదా జగన్మోహన్ రెడ్డి గారికి అంతమంది జనం వెళ్తుంది. మీకు చేత కావట్లేదు పరిపాలించడం, మీ చేతగానితనం వల్ల మాత్రమే మాత్రమే ఇప్పుడు జరుగుతుంది. అవునా నాదెండ్ల గారు? మాట్లాడు. నేను ఎందుకు మీకు మాత్రమే ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చి మాట్లాడుతున్నానంటే, ఈ ఇంపార్టెన్స్ మీరు మాజీ స్పీకరు, కొంచెం మంచి నాలెడ్జ్ ఉన్న పర్సన్, మంచి నాలెడ్జ్ ఉన్న పర్సన్ అని చెప్పేసి మాత్రమే మీ వీడియో ఎస్పెషల్లీ మీదే చూపించి మాట్లాడుతున్నా ఈ వీడియోలో.
గురించి పరిష్కారం కోసం అందరికన్నా ముందే రియాక్ట్ అయ్యి మంత్రులు అందరం గౌరవ ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో రైతుకి ఎక్కడ కూడా కష్టం ఉండకూడదనే ఆలోచనతోటి ఎప్పటికప్పుడు ముందుకెళ్తున్నాం. ఈరోజు పోలీస్ అధికారుల పైన కూడా ఏ విధంగా రెచ్చగొట్టి మాట్లాడారో మీరు చూస్తారు ఇప్పుడు వీడియోలో. అక్కడున్న డిఎస్పీ గారు శ్రీనివాస్ అనే అతను కింద పడిపోతే ఆయన్ని తొక్కి వీళ్ళు ముందుకు వెళ్ళిపోయారు, గాయాలైనాయి. ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ని ఏ విధంగా వీళ్ళు
నూట అరవై నాలుగు ఇచ్చింది మంచి పరిపాలన అందించడానికి, మరి మీరేం అందిస్తున్నారు? ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు జగన్మోహన్ రెడ్డి ఎలక్షన్స్ లో పెండింగ్ పెండింగ్ కాకుండా మీరు రిలీజ్ చేశారా? చేశారా? సూపర్ సిక్స్ ఇచ్చారా? అమరావతిలో డెవలప్మెంట్ జరుగుతుందా? ఏం జరుగుతుంది?
ఆయన్ని తొక్కి వీళ్ళు ముందుకు వెళ్ళిపోయారు, గాయాలైనాయి.
ఈరోజు పోలీస్ అధికారుల పైన కూడా ఏ విధంగా రెచ్చగొట్టి మాట్లాడారో మీరు చూస్తారు.
ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ని ఏ విధంగా వీళ్ళు ప్లాన్గా ట్రాక్టర్లు తీసుకొచ్చి ప్రిపేర్ అయ్యారో ఆ ఫోటోలు తీస్తుంటే అతని పైన దాడి చేశారు.
అక్కడున్న డిఎస్పీ గారు శ్రీనివాస్ అనే అతను కింద పడిపోతే ఆయన్ని తొక్కి వీళ్ళు ముందుకు వెళ్ళిపోయారు, గాయాలైనాయి.
కేవలం రెచ్చగొట్టడానికే కాలు తీసేస్తాం, చేయి తీసేస్తాం.
ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ ఏ విధంగా వీళ్ళు ప్లాన్ గా ట్రాక్టర్లు తీసుకొచ్చి ప్రిపేర్ అయ్యారో ఆ ఫోటోలు తీస్తుంటే అతని పైన దాడి చేశారు.
అసలు ఆ భాష వింటుంటే రాజకీయ వ్యవస్థలో మనందరం కూడా తలదించుకునే విధంగా వ్యవహరిస్తున్నారు. ఇది చాలా
పోలీసులు కొట్టింది కూడా చెప్పండి, ఆయన కర్రపెట్టి ఇట్టా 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 కొడుతున్నాడు. ఆ వీడియోలు కూడా మా దగ్గర ఉన్నాయి, ఇట్లా ఉన్నాయి. ఆయన తలకాయ పగిలిపోతే తలకాయ పగిలిపోయి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వస్తే ఏంటి ఏంటి అని చెప్పి అడిగాడు. తప్ప అది? మీ కార్యకర్తల మీద చేయబడితే మీరు మెలకనుకుంటారా? మెలకనుకుంటారా? ఆయన చూడ్డానికి వచ్చిన అభిమానుల కోసం అభిమానుల కోసం ఆయన లేచాడు, అరిశాడు, అడిగాడు, తప్పేంటి? అడిగాడు. కొడుతున్నారు ఎట్లా పడితే అట్లా. ఒక రోప్ పార్టీ ఆయన చుట్టూ ఏర్పాటు చేసి ఆయన చుట్టూ గన్మ్యాన్లు పెడితే గన్మ్యాన్లు పెడితే ఎవడన్నా ఆ కార్ దగ్గరికి వెళ్తాడా? Straight question. గన్మ్యాన్లు పెడితే ఆ రో ఆ రోప్ని క్రాస్ చేసి ఎవరన్నా ఆయన కార్ దగ్గరికి వెళ్ళే ప్రయత్నం చేస్తారా? మీరేమో ఆయన దగ్గర రోప్ పార్టీ పెట్టుకోకుండా ఎక్కడెక్కడో రోప్ పార్టీలు పెట్టుకుంటే ఎవడికి ఉపయోగం? ఎవడికి ఉపయోగం? ఎందుకు ఉపయోగం? మాట్లాడు.
తలదించుకునే విధంగా వ్యవహరిస్తున్నారు. ఇది చాలా పొరపాటు.
చాలా పొరపాటు.
కానీ కావాలని కొనుగోలు చేసి మరి సరుకును తీసుకొచ్చి రోడ్డు మీద పాడేసి దానిపైనుంచి వీళ్ళు వాహనాలు తొక్కించుకుంటూ
కానీ కావాలని కొనుగోలు చేసి మరి సరుకును తీసుకొచ్చి రోడ్డు మీద పాడేసి దానిపైనుంచి వీళ్ళు వాహనాలు తొక్కించుకుంటూ వెళ్తున్నారండి.
ఇది మంచి పాయింట్. కొనుగోలు చేశారు కదా, కొనుగోలు చేసినప్పుడు వాళ్ళ ఇష్టం, వాళ్ళు కింద పోసుకుంటారు, పైన పోసుకుంటారు, ఏడానా పోసుకుంటారు. ఇప్పుడు నిజం చెప్పారు మీరు, నిజం చెప్పారు మీరు.
జగన్మోహన్ రెడ్డి కొనుగోలు చేయకోకుండానే మీ ఎంతో మంది రైతులు రోడ్ల మీద పోసారు. ప్రభుత్వం కొనుగోలు చేయకుండా రై రోడ్ల మీద పోసారు. వాళ్ళు నాలుగైదు రోజులు ట్రాక్టర్ల కింద పడుకున్నారు, ట్రాక్టర్ల కింద పడుకున్నారు. టోకెన్లు వాళ్ళకి ఇవ్వకుండా వాళ్ళు ఇచ్చేయకుండా ఉంటే అన్ని రోజులు ఉన్నా కానీ రెండు రూపాయలు యాభై పైసలు ఇస్తామయ్యా, కావాలంటే తీసుకో, లేదంటే లేదు. కేజీకి రెండు రూపాయలు యాభై పైసలు అంటే సిగ్గుండాలి, సిగ్గుచేటు, సిగ్గుపడాల ప్రభుత్వం. కార్గో పెట్టి కార్గో పెట్టి మేము విదేశాలకు ఎక్స్పోర్ట్ చేస్తా ఉన్నాడు, విదేశాలకి. ఇదేనా ఇదేనా అంట
వెళ్తున్నారంటే ఎంత ఉన్మాదులో మనం ఆలోచించాలి. దయచేసి రాష్ట్ర ప్రజలు నేను కోరుతున్నాను, ప్రభుత్వం ఎప్పుడు మీకు అండగా నిలబడుతుంది. లా అండ్ ఆర్డర్ ఎట్టి పరిస్థితుల్లో మెయింటైన్ చేయాలి. పోలీస్ యంత్రాంగాన్ని గౌరవించాలి. స్థానికంగా ఉన్న సమస్యలపైన ఖచ్చితంగా ఒక ప్రతిపక్ష నాయకుడిగా మీరు మాట్లాడితే మీరు మాట్లాడండి.
సార్? మీరు పోలీస్ యంత్రాంగాన్ని మనం గౌరవించాలంటే మాకు నవ్వు వస్తుంది. చంద్రబాబు నాయుడు గారు పోలీసులతో ఏ విధంగా మాట్లాడారు? మీ ప మీ పక్కనున్న అచ్చెన్నాయుడు గారు ఏం మాట్లాడారు? ఎందుకు మింగి తినడానికి వచ్చారా అని చెప్పి మాట్లాడలేదా? ఆయన ఇంకా దాన్ని ఇదిగా ఇచ్చి మాట్లాడారు.
కొంతమంది పోలీస్ ఆఫీసర్లు ఎంత బాధపడుతున్నాం, ఎస్పీకి అడిగితే ఐదు వందల మంది పోలీసులకి లోకేష్ బాబు గారికి బందోబస్తు ఇచ్చామని చెప్పారు. ఎందుకు దెంగి తినడానికి వచ్చారని చెప్పి నేను అడుగుతున్నాను.
మరి పోలీసులు వస్తే తరిమి కొట్టండి పోలీసులు జగన్మోహన్ రెడ్డి ఇదా అదా అని చెప్పి మాట్లాడలేదా చంద్రబాబు నాయుడు?
అంటే మీరు గుర్తుపెట్టుకోవాలి, నాకు పర్మిషన్ ఇచ్చారు, నేను పర్మిషన్ చూపించా. ఇది మీ జాగీరు కాదు పోలీసులు, నీ జాగీరు కాదు ఇది. మీ ఇష్ట ప్రకారం మార్చడానికి ఏమైనా చేయి నువ్వు. నువ్వు నీకేగా చట్టం తెలుసు, నాకు కూడా తెలుసు చట్టం. చట్టాన్ని అమలు చేసిన వ్యక్తిని. బండి తీసుకురా నువ్వు పోయి, నా బండి తీసుకురావా నువ్వు, నువ్వు నా బండి తీసుకురా, మాట్లాడతా నీ కథ. తీసుకురా బండి. ఎందుకు ఆపావు, ఎందుకు ఆపావు నా బండి? మర్యాద చెప్తున్నా, నా బండి వరకు వస్తే మంచిది కాదు నీకు. మర్యాద చెప్తున్నా, బండి దగ్గర రావద్దండి. నా బండి ఇక్కడే ఉంటా, ఇక్కడే కూర్చున్నా రోడ్డు మీద. తీసుకురా, తీసుకురా. అంత.
ఏం నవ్వు వస్తుంది సార్. ఫస్ట్ మనం పాటించాలా, మనం పాటించి మనం క్లియర్ గా ఉండి మన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మనం క్లియర్ గా ఉంటే క్లియర్ గా ఉంటే అక్కడ వేరే వాళ్ళు క్లియర్ గా ఉంటారు. అక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి ఏం ఇది చేసి క్రాస్ చేసి వెళ్ళలేదు. ఆయన కార్యకర్తను కొడితే తలకాయ పగిలిపోతే ఏంటిది అన్నాడు. ఆయన చుట్టూ ఒక రోప్ పార్టీ ఏర్పాటు చేసి గన్మ్యాన్లు పెడితే ఆయన కారు మీద కిందకు వస్తారు జనాలు అడుగుతున్నాం మేము.
వీళ్ళు చేసిన తప్పులు చెప్పరు, వీళ్ళు చేసిన తప్పులు చూపించరు.
వేదికలు ఉన్నాయి, దానికి ప్రభుత్వం స్పందిస్తుంది. ఇది ప్యూర్గా ఆర్టిఫిషియల్ క్రియేషన్.
క్రియేషన్ ఎవరిది? ఎవరిది ఆర్టిఫిషియల్ క్రియే క్రియేషన్ ఎవరిది? మీరు కదా రోప్ పార్టీ పెట్టి ఒక ఒక ఇది పెట్టుంటే ఆయన దాని మీద నుంచి వెళ్ళాడు కదా. మీరు ఎక్కడెక్కడో జనాలు రానికోకుండా అక్కడెక్కడో పోలీసులు పెట్టుకుంటున్నారు. ప్రతి పర్యటనలో అంతే చేస్తున్నారు, ప్రతి పర్యటనలో అంతే చేస్తున్నారు. అదే ఆయన చుట్టూ పెట్టండి ఒకటి, ఆయన చుట్టూ పెడితే ఇప్పుడు ఒక ఒక రాజుకి ఒక వైద్యుడు ఎవరో బాబు ఇక్కడి నుంచి నువ్వు చూసి అంతా కూడా పచ్చగా కనపడాలి, లేదంటే నీ కళ్ళకు ప్రాబ్లం వస్తుందని చెప్పేసి చెప్పాడంట. అందుకని ఆ రాజు ఏం చేస్తాడంటే రాజ్యంలో ఉన్న ప్రతి వాడికి వీధికి పచ్చరంగా ఇచ్చేస్తాడు. వైద్యుడు రాజ్య రాజ్య అదేంటి రాజ్యసభకు వస్తాడు. ఆయన దగ్గరకు వచ్చి ఏంటి అయ్యా ఏంది ఇట్లా రంగులు వేస్తున్నారంటే, మీరే కదా రాజుకి చూసే ప్రతిదంతా కూడా ప్రతిదీ కూడా పచ్చ కలర్లో కనపడాలన్నారు, అందుకే పచ్చ రంగు వేస్తున్నాం అని చెప్పి అన్నాడంట. ఓరే మీ కడుపు చల్లకుండా పచ్చ కళ్ళజోడు ఒకటి పెట్టుకుంటే సరిపోయింది కదా, కళ్ళజోడు ఒకటి పెట్టుకుంటే సరిపోయింది కదా, ఆయన చూసి అంతా కూడా పచ్చగానే కనపడింది కదా అని చెప్పి ఆ వైద్యుడు అన్నాడంట. ఇప్పుడు మీరు చేసేది కూడా అట్టాగే ఉంది. ఆయన చుట్టూ రోప్ పార్టీ పెడితే ఎక్కడెక్కడో పోలీసులు పెట్టాల్సిన అవసరం లేదు కదా, ఆయన దగ్గరికి ఎవడు రాడు కదా, ఎక్కడెక్కడో ట్రాఫిక్ జాములు చేయాల్సిన అవసరం లేదు కదా, ఆయన దూరంగా చూసి వెళ్ళిపోతారు కదా. అది చెయ్యం మనం.
ఆర్టిఫిషియల్ గా క్రియేట్ చేశారు ఈ సమస్యని.
తొంభై శాతం ఆల్రెడీ కొనుగోలు జరిగిపోయింది.
దీన్ని ప్రతి ఒక్కరూ గమనించి ఎటువంటి వ్యక్తిత్వం వాళ్ళకు వీళ్ళ వీళ్ళకుందో మీరు అర్థం చేసుకోవాలి.
ఆర్టిఫిషియల్గా క్రియేట్ చేశారు ఈ సమస్యను. దీన్ని ప్రతి ఒక్కరూ గమనించి ఎటువంటి వ్యక్తిత్వం వాళ్ళు వీళ్ళ వీళ్ళకుందో మీరు అర్థం చేసుకోవాలి.
ఎంత దారుణంగా వ్యవహరించారు. రాబోయే రోజుల్లో కూడా ఈ విధంగానే ప్రతి ప్రాంతంలో, ప్రతి జిల్లాలో పర్యటించి అలజడి సృష్టించడానికి సిద్ధమయ్యారు తప్ప ప్రజల శ్రేయస్సు కోసం కాదని ఈ సందర్భంగా తెలుపుతూ.
ఎంత దారుణంగా వ్యవహరించారో రాబోయే రోజుల్లో కూడా ఈ విధంగానే ప్రతి ప్రాంతంలో ప్రతి జిల్లాలో పర్యటించి అలజడి సృష్టించడానికి వీళ్ళు సిద్ధమయ్యారు తప్ప ప్రజల శ్రేయస్సు కోసం కాదని ఈ సందర్భంగా నేను తెలుపుతూ.
వీడియో మొత్తం చూసిన తర్వాత నాకు తెలిసి ప్రతి ఒక్కరికి కూడా అర్థమయ్యే ఉంటుంది ఎవరు అలజడి సృష్టిస్తున్నారు, ఎవరు ప్రజలకు న్యాయం చేకూరుస్తున్నారు అన్నది. ఓకేనా? ఇలాంటి నిజాలు మాత్రం నేను మాత్రం మాట్లాడుతూనే ఉంటా. నా ధైర్యం ఒకటే, నా కృష్ణుడు. ఓకేనా? సో ఎట్టి పరిస్థితుల్లో తగ్గే ప్రసక్తి లేదు, నిజాలు మాత్రం.